బైబిల్ గ్రంథంలో నుంచి మత్తయి సువార్త రెండవ అధ్యాయం పదో వచనం చదవండి. మొట్టమొదటిది క్రిస్మస్ ఇల్లు. చెప్పండి, మొట్టమొదటిది క్రిస్మస్ ఇల్లు. అక్కడ ఏమనుందంటే, ఆ ఇంటిలోనికి వచ్చి, అంటే యేసుక్రీస్తును చేర్చుకున్న ఇల్లు. ఏ ఇల్లు? యేసుక్రీస్తును చేర్చుకున్న ఇల్లు. అంటే స్థలమిచ్చి ఇక్కడ ఉండండి అని స్థలమిచ్చి చేర్చుకున్నందున ఆ ఇల్లు క్రిస్మస్ ఇల్లుగా మారిపోయింది. క్రిస్మస్ ఇంట్లో ఏముంటుంది అని అంటే సంతోషం ఉండాలి క్రిస్మస్ చేసుకునే ఇంట్లో. ఆమేన్. చాలామంది క్రిస్మస్ చేసుకుంటున్నారు, దుఃఖము, బాధ, ఆ రోజు కూడా గలాటలు, ఆ రోజు కూడా తగాదలు, ఆ రోజు కూడా ప్రశాంతత లేకపోవడాలు కూడా కనబడతా ఉన్నాయి. కానీ ఏ ఇంట్లో యేసు ఉంటాడో ఆ ఇంట్లో నిజంగా క్రిస్మస్ ఆనందం చోటు చేసుకుంటుంది. కాబట్టి ఇప్పుడు మనము అప్పుడేమో ఆ కుటుంబస్తులు యేసు ప్రభు ఉండడానికి ఇల్లును ఇచ్చారు. ఇప్పుడేమో యేసు ప్రభు ఉండడానికి మనము మన హృదయం అనే ఇంటిని ఆయనకు ఇవ్వాలి. ఈ క్రిస్మస్ సందర్భంగా ఏమివ్వాలి? హృదయం అనే ఇంటిని. చెప్పండి, అంతే. ఎక్కడుంటాడు ఆయన? గుడి గోడలలో లేడు దేవుడు, గుండె గుడిలో అని మనం పాడతాం. కాబట్టి ఈ గోడలలో యేసు ప్రభు లేడు, మళ్ళీ గుర్తుపెట్టుకోండి. ఈ గోడలలో లేడు ఆయన. ఎక్కడున్నాడు అని అంటే సంఘమైనటువంటి మన లోపల ఉన్నాడని మనం గుర్తుపెట్టుకోవాలి. మనమే సంఘం, మనమే స్త్రీ, అంటే సార్వత్రిక సంఘమే స్త్రీ. ఆయన పెళ్లి కుమారుడు, మనం వధువు. కాబట్టి యేసు ప్రభు ఎవరిలో ఉండడానికి ఉంటా ఎవరిలో ఉండాలనుకుంటాడంటే మనలోనే.
ఇప్పుడు మీరు మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకొని దేవుని సన్నిధికి నమ్మకంగా వస్తున్నారు కాబట్టి యేసు ప్రభు మనలో ఉన్నాడు అని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆమేన్, ఆమేన్. కాబట్టి అందుకు అంటాడు, మీరు ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకోండి అంటాడు. ఎందుకనంటే ఆయన మనలో ఉన్నాడు కాబట్టి మనం ప్రవ ఎందుకంటే మనం ఇప్పుడు ఏదైనా ఆఫీస్ దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ అధికారి ఉంటాడు కాబట్టి మనం చాలా ఆచితూచి మాట్లాడతాం, ఆచితూచి నడుస్తాం, ఆచితూచి ప్రవర్తిస్తాం. ఆమేన్. కాబట్టి అలాగనే వాళ్ళందరికంటే కూడా గొప్పవాడు కాబట్టి యేసు ప్రభువు మనము మన హృదయం అనే ఇంటిని ఆయనకు మనం ఇవ్వగలిగితే నిజంగా మన హృదయంలో క్రిస్మస్ పండగే ఉంటుంది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన అడుగుతుంది ఏంటి మన దగ్గర నుంచేనంటే, మీ హృదయాలలో ఉండాలనుకుంటున్నాను, అందుకని మీ హృదయం అనే తలుపులు. పాతది ఒక పాట ఉంటుంది మనకు బాగా తెలుసు, హృదయమనేడి పాడండి, అదే సదయుడనుచు. ఒక చరణం ఉంటుంది, ఎంతసేపు నిలువాబెట్టి ఏడ్పింతురతని. పాడండి. బాగా పాడుతుంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంటే ఆయన కోరుకుంటుంది ఏంటి? మన హృదయాన్ని కోరుకుంటున్నాడు. అదే నేను చెప్పాలనుకున్నది. ఆయన ఎక్కడ నివసించాలనుకుంటున్నాడు? క్రిస్మస్ పండగ ఎక్కడ జరగాలంటే మన ఇంట్లో మాత్రమే కాదు, మన ఒంట్లో కూడా జరగాల. హల్లెలూయా. ఇందాక నేను అందుకే చెప్పాను, ఇప్పుడు మన ఈ క్రిస్మస్ పండగను ఎట్లా జరుపుతున్నారంటే పంటి క్రిస్మస్గా జరుపుతా ఉన్నారు. ఏం తెచ్చుకుందాం, ఏ కూర తెచ్చుకుందాం? మామూలుగా అయితే వారం వారం ఒక్క కూరని తెచ్చుకుంటాం. క్రిస్మస్ పండగ కాబట్టి నాలుగైదు తెచ్చుకుంటాం, రెండు మూడు తెచ్చుకుంటాం. వాటిని ఫ్రై చేస్తాం, కర్రీ చేస్తాం, మరలా ఫ్రిడ్జ్లో పెడతాం, మరలా జాగ్రత్త చేస్తాం. ఏ పండగ కాబట్టి నాకు లివర్ కావాలి, పండగ కాబట్టి నాకు గుండె కావాలి, పండగ కాబట్టి నాకు తలకాయ కావాలి, పండగ కాబట్టి నాకు గెటకాలు కావాలి, పొట్టేలు కావాలి, ఇంకా ఇంకా రకరకాల అన్నీ చెప్పుకుంటాం పండగ కాబట్టి అని. అంటే ఏ క్రిస్మస్ ఇది? మంచిదే తినండి, కానీ అరిగించుకునేటోళ్ళే తినండి. రెండవది క్రిస్మస్ అంటే ఇప్పుడు ఏమైందంటే ఒంటి క్రిస్మస్, అంతా షాపింగే షాపింగ్, షాపింగే షాపింగ్, అవునా కాదా? అందరు షాపింగ్లు చేసే వచ్చి ఉంటారు మ్యాక్సిమం. ఇంకా ఏదో సద్దిది బొద్దిది ఉంటే రేపు షాపింగ్, మిగతాది ఇంకా అన్నీ క్లియర్, అంతా ఇంకా దాని కొరకే ఎదురు చూస్తా. అంటే ఒంటికి ఏమి ధరించుకుందామా అనేటువంటిది. మూడవది క్రిస్మస్ ఎలా తయారైపోయిందంటే కంటి క్రిస్మస్, చూడడానికి అట్రాక్షన్గా ఇంటినంతా కూడా ఇంటినంతా కూడా ఆ హద్దులు చెరిపేసుకుంటూ యేసుక్రీస్తును దానికే పరిమితి చేయకుండా ఇప్పుడు మనందరం ఆయనను హృదయం అనే ఇంట్లోనికి చేర్చుకుందుముగాక. హద్దులు చెరిపేసుకుందాం మనం. దేవునికి స్తోత్రం. అప్పుడే అది క్రిస్మస్గా మారుతుంది. ఎందుకనంటే ఆ హృదయం ఎలాంటిది మనకు బాగా తెలుసు. యిర్మీయా గ్రంథం పదిహేడవ అధ్యాయం తొమ్మిదవ వచనములు అంటాడు, హృదయం అన్నిటికంటే మోసకరమైనది. పదిహేడు తొమ్మిదిలో యిర్మీయా గ్రంథంలో, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలవాడు ఎవడో. మనస్సుకు హృదయానికి సంబంధం ఉండదు, ఆపోజిట్గా పనిచేస్తాయి అవన్నీ. ఎందుకనంటే శరీరముకు ఆత్మ ఎట్లా ఆపోజిట్గా పనిచేస్తాయో అలాగే మనస్సుకు ఈ గుండెకు ఆపోజిట్గా పనిచేస్తూ ఉంటాయి. కాబట్టి హృదయము నిండిన కొలది నోరు మాట్లాడుతుంది. ఒక కొంతమంది విషయంలో మనం అంటాం, లోపల ఒకటి పెట్టుకొని బయటకు ఒకటి మాట్లాడుతున్నారు అని అంటాం మనం. అంటామా లేదా? తప్పకుండా అంటాం. అంటే ఈ హృదయంలో చెడు ఆలోచనలు, చెడు జీవితం అనేటువంటి హృదయంలో నుంచి బయలుదేరుతూ ఉంది. కాబట్టి మనం ఏం చేయాలంటే వాటన్నిటిను విడిచిపెట్టుకొని క్రిస్మస్ ఈ క్రిస్మస్ దినం సందర్భంగా వాటన్నిటిని విడిచిపెట్టుకొని మనం ఏం చేయాలనంటే యేసు క్రీస్తును మన మనము మన హృదయం అని ఇంట్లో ఇంట్లోకి ఆహ్వానిస్తే ఆ చెడుతనమంతా తొలగిపోతుంది. మన హృదయము, మన ఇల్లు, మన ఒళ్ళు అన్నీ కూడా క్రిస్మస్ ఆనందంతో నింపబడతాయి. హల్లెలూయా. కాబట్టి మొదటిగా చేర్చుకున్నందువలన ఆ ఇల్లు ఏ ఇల్లుగా మార్ మార్చబడిందంటే అది క్రిస్మస్ ఇల్లుగా మార్చబడింది. ఆమేన్. రెండవది రెండవది మత్తయి సువార్త రెండు తొమ్మిదిలో అంటాడు. మత్తయి సువార్త, వారి ఇంటి మీదికి నక్షత్రం వచ్చి నిలబడింది. ఎక్కడ? ఎవరింటి మీదికి? చేర్చుకున్న వారి ఇంటి మీదికి. చెప్పండి, అవునా కదా? ఎవరింటి మీదకి వచ్చి నిలబడింది? ఎవరైతే యేసును చేర్చుకున్నారో వారి ఇంటి మీదికి మాత్రమే నక్షత్రం అనగా వెలుగుకు సాదృశ్యం. ఓకేనా? ఎవరైతే యేసుక్రీస్తు ప్రభు వారిని చేర్చుకుంటారో వారి ఇంట్లో కానీ, వారి ఒంట్లో కానీ, వారి జీవితంలో కానీ ఏముంటుందనంటే వెలుగు ఉంటుంది, చీకటంతా కూడా తొలగిపోతుంది. హల్లెలూయా. చీకటి క్రియలు తొలగిపోతాయి, చీకటి సంబంధమైనవన్నీ తొలగిపోతాయి. ఎందుకనంటే అక్కడ వెలుగున్న చోట చీకటి ఉండడానికి అవకాశం లేదు గనక. ఆమేన్. కాబట్టి రెండవదిగా మనం నేర్చుకుంటా ఉన్నాము, వారి ఇంటి మీద నక్షత్రం ఉంది అని అంటే అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటనంటే వెలుగు వారి ఇంటి మీదకి వచ్చింది. దేవునికి స్తోత్రం. వెలుగు ఉన్న ఇండ్లు చెప్పండి, మన ఇల్లు ఎలా మారిపోవాలి? మన ఇంటి మీద ఏమై ఉండాలి ఇప్పుడు? వెలుగు, వెలుగు, వెలుగు ఆవరించాలి. జాన్ చాప్టర్ వన్ నైన్లో మాట్లాడుతూ యోహాను సువార్త ఒకటి తొమ్మిదిలో అంటాడు, నిజమైన వెలుగు ఉండెను, అది లోకములో మనుషులను వెలిగించుచుండేను. ఆమేన్. నిజమైన వెలుగు ఎవరో? యేసు ప్రభు. ఒక మాట చెప్పనివ్వండి ఈ సందర్భంగా, మనము ఇంకా మహా అయితే మనం ఎన్ని ప్రాజెక్టులు కట్టుకున్నా, పవర్ ప్రాజెక్టులు కట్టుకున్నా, ఏం కట్టుకున్నా, మనము భూమి మీద యేసుక్రీస్తు వచ్చినంత వరకు, ఆ తర్వాత సార్వత్రిక సంఘం ఎత్తబడేంత వరకు, ఆ తర్వాత ఏడేండ్ల శ్రమల కాలంలో ఈ పవర్ ప్రాజెక్టులన్నీ కూడా పనిచేయవు. అప్పుడు కరెంట్ ఉండదు, కరెంట్ ఉండదు, వర్షాలు ఉండవు, నదులలో నీళ్లుండవు, సముద్రంలో మాత్రమే ఉంటాయి. మాచిపత్రి అని ఒక నక్షత్రం వచ్చి ఆ సముద్రంలో పడుతుంది. పడినప్పుడు అదంతా చేదైపోతాయి. కాబట్టి నీళ్లు తాగడానికి కూడా దొరకవు. ఏడేండ్లు మహాశ్రమలు జరుగుతాయి. సూర్యుడు నలుపైపోతాడు, ఎందుకంటే అదంతా కమ్మేస్తుంది చీకటి. చంద్రుడు ఎరుపైపోతాడు, తల్లి జాడ పిల్లకుండదు, దగ్గరున్న మనిషిని కూడా గుర్తుపట్టలేనంత గాఢాంధకారం కమ్ముకుంటది. అప్పుడు భయంకరమైనటువంటి రోజులుంటాయి. అప్పుడు వెలుగనేది ఎవడు చూడడు. కొద్ది రోజుల వరకు వెలుగనేది కనపడకుండా మనుషులు ఒకరినొకరు ఒకరినొకరు ఎక్కడున్నారో జాడ తెలియనంత దౌర్భాగ్యమైన జీవితంలోనికి వస్తారు శ్రమల కాలంలో. అవి తప్పించుకోవాలనంటే ఇప్పుడున్నటువంటి చీకటి హృదయములో నుంచి తొలగిపోయి యేసుక్రీస్తు అనే జీవపు వెలుగు హృదయంలోనికి వచ్చునుగాక, మన ఇంటి మీద ఉదయించునుగాక. ఆమేన్. పదకొండు ముప్పై ఐదులో అంటాడు లూకా సువార్తలో, కాబట్టి నీలో నుండి నీలో నుండు వెలుగు చీకటి అయి, చదవండి పదకొండు ముప్పై ఐదు లూకా సువార్త. కాబట్టి నీలో నుండు వెలుగు చీకటి అయి ఉండకుండా. ఆ చాలు చాలు ఈ మాట చూడండి, మనలో వెలుగు ఉంది. ఆమేన్. వెలుగు సంబంధులం మనం. స్తోత్రం చెప్పండి. ఎవరి మనందరము? మనందరం వెలుగు సంబంధులం. కారణం ఏంటంటే క్రీస్తు యేసు రక్తము ద్వారా మనందరం వెలుగు సంబంధులుగా మార్చబడ్డాం కాబట్టి. అయితే వెలుగు సంబంధులైన వారిని కూడా ఒక వార్నింగ్. ఏంటి ఆ వార్నింగ్ అని అంటే, మీరు చీకటి అయి ఉండకుండా చూసుకోండి అంతే. ఆమేన్. ఏమై ఏమవ్వకుండా చూసుకోవాలి? మరలా ఆ జీవితంలోనికి, ఆ పాత బ్రతుకులోనికి, ఆ రోత బ్రతుకులోనికి, మునుపు దేవునికి విరోధంగా బ్రతికినటువంటి ఆ పరిస్థితులలోనికి ఇక మనము వెళ్ళనే వెళ్ళకుందుముగాక. ఆమేన్ చెప్పాలి.
ఏమైనా ఉందా ప్రయత్నాలు అటు ఏమన్నా? మళ్ళీ ఏమన్నా ఉందేమో, అందుకే ఎవరు శబ్దం రావట్లేదు. హల్లెలూయా. అటాటి ప్రయత్నాలు ఏం లేవు కదా. స్తోత్రం. ఆ చీకటి తొలగిపోవాలి, వెలుగు మాత్రమే మన ఇంటి మీద ఉదయించునుగాక. అందుకే అంటాడు, కాబట్టి మీలో నుండి వెలుగు చీకటి అయి ఉండకుండా చూసుకోవాలి. మనం చూసుకోవాలి, మనం చూసుకోవాలి. కాబట్టి ప్రభువా నువ్వే చూడు ప్రభువా, నువ్వే చూడు ప్రభువా, నువ్వే చూడు ప్రభువా అంటే ప్రభు అంటాడు, నీకు జ్ఞానం ఇచ్చాగా, తెలివినిచ్చాగా, నువ్వు కూడా ప్రయత్నం చేయాలిగా. ఆమేన్. కాబట్టి మనం అలాంటివి చూసుకోవాలి. Praise the Lord. మూడో మాట చెప్తాను. మూడవది ఆరాధన జరిగిన ఇల్లు. అది మొట్టమొదట ఆరాధన జరిగిన ఇల్లు క్రిస్మస్ ఇల్లు. ఆమేన్. ఎక్కడ, ఏ ఇంట్లో జరిగింది? అసలు ఫస్ట్ క్రిస్మస్ ఎప్పుడు జరిగింది భూమి మీద తెలుసా? క్రీస్తు శకం మూడు వందల యాభై మూడవ సంవత్సరంలో ప్రారంభించబడింది ఈ క్రిస్మస్ అనేది. కొంతమంది ఏమో క్రిస్మస్ డిసెంబర్ ఇరవై ఐదో తారీఖున యేసు ప్రభువే పుట్టలేదని అంటారు. నాకు ఈ మధ్య నా నా ఫేస్బుక్లో ఒక అతను కామెంట్ పెట్టాడు, అసలు యేసు ప్రభు క్రిస్మస్ ఇరవై ఐదో తారీఖున పుట్టలేదు, వేరే తారీఖున పుట్టాడని పెట్టాడు. నేను అన్నాను, ఆ రోజు పుట్టకపోతే నష్టమేమొచ్చింది, ఇంతకు పుట్టిండు కదా అని పెట్టినా. పుట్టకపోతే కదా బాధపడాలి, పుట్టిండు కదా, ఏదో ఒక డేట్ పుట్టిండు కదరా బాయ్. కాబట్టి నాకు డేటుతో నిమిత్తం లేదు, నాకేం నిమిత్తం లేదు, రోజుతో నిమిత్తం లేదు, వారంతో నిమిత్తం లేదు. నా పని ఏంటంటే ఆయన పుట్టాడు, పుట్టిండు కాబట్టి ఆయన గురించి నాకు చెప్ నేను చెప్పడమే నా పని అని చెప్పా. వాటన్నిటికి లైకులు టక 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 కొట్టేశారు. దేవునికి స్తోత్రం. పుట్టకపోతే మనం బాధపడాలి, కానీ పుట్టాడు కదా, ఏదో ఒక డేటు, ఆ డేట్ అవ్వని కాకపోని. ఆమేన్, హల్లెలూయా. సరే, ఆ డేటే పెద్దలు నిర్ణయించారు కాబట్టి ఆ డేటే అనుకుందాము, తప్పేముంది. ఇప్పుడు నా డేట్ ఆఫ్ బర్త్ ఉంది, నా డే నేను ఎప్పుడు పుట్టినా నాకే తెలియదు. టెన్త్ క్లాస్లో ఏదో ఒక డేట్ ఆఫ్ బర్త్ పెట్టుకోవాలి కాబట్టి ఇంట్లో వాళ్ళని అడిగితే పలానా అన్నారు, అదే పెట్టండి అని చెప్పా. మళ్ళీ నేను సెవెంత్ క్లాస్లో చూసిన, సెవెంత్ క్లాస్లో మా నాన్న పెట్టినాడు అది. అంటే నేను సెవెంత్ చదివేంత వరకు మా నాన్న లేడు, నాలుగో తరగతిలో ఉన్నప్పుడే మా నాన్న ఉన్నాడు. నాలుగో తరగతిలో ఆయన రాపిచ్చిన స్కూల్లో నేను చదువుకుంటూ వచ్చిన. ఆ తర్వాత నేను మరలా హైదరాబాద్ నుంచి మార్కాపురం అది తర్లుబల్లో ఉన్న లూథరన్ స్కూల్లో చదివా. ఒక్క సంవత్సరమే ఆడ చదివినా. అక్కడి నుంచి మరలా నన్ను ఈడ ఉంటే బో చదువుతున్నాడు మా వాడు అని చెప్పేసి హైదరాబాద్ తీసుకుపోయారు. ఇంత చదివితే కలెక్టర్ అవుతాడు వీడు, మళ్ళీ ప్రకాశం జిల్లాను ఉద్ధరిస్తాడని చెప్పేసి మా వాళ్ళు భయపడి వెంటనే హైదరాబాద్ తీసుకుపోయినారు. మర్యాద నన్ను చదువురా నాలుగు మొక్కలని.
సరే, సెవెంత్ క్లాస్ నుంచి ప్రారంభమైంది. మా మేము సెవెంత్ చదివేటప్పుడు పబ్లిక్ ఎగ్జామ్, మామూలుగా లేదు మా చదువులు. పబ్లిక్ ఎగ్జాము ఎన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ పోయినామో ఆ ఎండకు, ఎర్రటి ఎండకు. సరే, టెన్త్ క్లాస్ వచ్చేసరికి హాల్ టికెట్లో డేట్ ఆఫ్ బర్త్ వేయాలి కాబట్టి మా జీవన్ రాజ్ సార్ పిలిచాడు, రే అదే హాల్ టికెట్లో డేట్ ఆఫ్ బర్త్ వేయాలి, డేట్ ఆఫ్ బర్త్ చెప్పురా అన్నాడు. నాకేం తెలుసు డేట్ ఆఫ్ బర్త్, నేను ఎప్పుడు పుట్టినో, ఇంతకు నేను పుట్టినా కదా, పుట్టినా లేదా నేను, ఏమన్నా మాట్లాడరు, నేను దేయని అనుకుంటున్నారా ఏమి? ఏం పుట్టానండి మనిషిని, నేను పుట్టాను కదా, ఏదో ఒక తారీఖులో పుట్టాను కదా, సో నేను ఎందుకు భయపడాలి అందుకని చెప్పేసి సెప్టెంబర్ ఇరవై తొమ్మిది నైన్టీన్ ఎయిటీ ఫోర్ అని చెప్పా. కిందికి మీదికి చూసిండు, రాసుకోండి సార్ అని చెప్పిన. ఇప్పుడు నేను ఏడ ఎత్తికి తేవాలా, మా వాడు చచ్చిపోయిండు కదా, మా నాన్న యాక్సిడెంట్ అయిపోయి చచ్చిపోయిండు, ఆయన లేపి ఇప్పుడు అడగాల, అయ్యా అయ్యా నేను ఎప్పుడు పుట్టింది చెప్ప, పోరా నా బాధ నేను పడతా ఉంటాడు, ఎందుకంటే ఆయన నరకంలో ఉంటాడు కాబట్టి. స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు పుట్టాడా లేదా? పుట్టాడా లేదా? డౌట్ ఉన్న వాళ్ళు స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. అటుంటుంది మీతోటి, మీరు మామూలు కాదు, మైకి ఇయ్యాల కానీ దుమ్ము లేపుతారు మీరు. డౌట్ పడగాకండి, యేసయ్య పుట్టాడు, ఆమేన్. ఏ తారీఖు అయితే మనకేంటి, ఆయన పుట్టాడా లేదా, వచ్చాడా లేదా, సిలువ ఎక్కాడా లేదా, ప్రాణం పెట్టాడా లేదా, సమాధి చేయబడ్డాడా లేదా, తిరిగి లేచాడా లేదా, రెండవసారి రాబోతున్నాడా లేదా, that is చాలు, ఇంకెందుకు, ఎనాఫ్ అండి, ఇంకా చాలు, ఇంకా ఎందుకు. ఇంకా వచ్చాడు, శ్రమపడ్డాడు, ప్రాణం పెట్టాడు, సమాధి చేయబడ్డాడు, తిరిగి లేచాడు, మళ్ళా రెండవసారి మేఘాలలోన వెళ్ళిపోయిండా లేదా, మరలా రాబోతున్నాడు. కాబట్టి డేటు కోసం కొట్టుకునేంత మూర్ఖులం కాదు, అమాయకులం కాదు మనం. స్తోత్ర. ఆయన పుట్టాడురా బాబు, ఏ డేట్ అయితే నీకెందుకురా, నీకు ముందు పుట్టినందుకే భయం వేస్తుంది నీకు ముందు. స్తోత్ర. ఆయన పుట్టినందుకురా నీకు భయం నాయనా. ఆయన పుట్టాడు, ఎప్పుడు పుడితే నాకెందుకు, ఆయన పుట్టాడు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాల క్రితం యేసు ప్రభు వచ్చాడు. ఎందుకు వచ్చాడనంటే లోక రక్షణార్థం నిమిత్తమై వచ్చాడు. అంటే మన వాళ్ళు రక్షించడానికి. పోయిన వారం చెప్పుకున్నాం, తిమోతి రాసిన మొదటి పత్రికలో ఒకటి పదైదులో చదవద్దులే, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకమునకు. కాబట్టి మొట్టమొదటి క్రిస్మస్ ఆరాధన జరిగిన ఇల్లు ఏది అనంటే ఆయనను బెత్లెహేములో చేర్చుకున్న ఇల్లే. ఆమేన్, ఆమేన్. కాబట్టి అది మొట్టమొదటిది. ఇప్పుడు ఇంకొకటి అడుగుతాను, జనరల్ నాలెడ్జ్కి వచ్చాను, ఒక రెండు మూడు అడిగి నేను ముగిచ్చేస్తాను, నాకు చాలా పని ఉంది ఇప్పుడు, మా ఇంటికి స్లాబ్ వేసుకోవాలి నేను. తమాషా ఏమి, మీ ఇంటికి స్లాబ్ వేస్తుంటే వస్తారు అసలు మీరు, రారు మీరు. మంచిది, ఒక మాట అడుగుతాను, ఒక మాట బిడ్డలారా.